అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మలమూత్ర విసర్జన నియమాల గురించి తెలుసుకుందాము. మనము బాత్రూంలోకి వెళ్ళినప్పుడు దేవుని ప్రస్తావన తేవచ్చా, సూరాలు చదవచ్చా, సలాంకి జవాబు చెప్పవచ్చా అనే విషయాల గురించి తెలుస్తుంది. అందుకని లైక్ చేయమంటున్నాను. బహీర్ ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఖురాన్ సూక్తులు కానీ అల్లాహ్ పేర్లు రాసి ఉన్న కాగితాలు కూడా ఏవి వెంట తీసుకు వెళ్ళకూడదు. ఉదాహరణకి వస్తువుల పైన కానీ, నగల పైన కానీ, దుస్తువుల పైన కానీ ఖురాన్ వాక్యాలు, అల్లాహ్ పేర్లు లేదా ముహమ్మద్ రసూలిల్లా అని నగిషి చెక్కబడి ఉంటే వాటిని తీసేయాలి. అవి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బహిర్ ప్రదేశానికి వెళ్ళాలి. మరుగుదొడ్డికి వెళ్ళేటప్పుడు ముందుగా ఎడమ కాలు పెట్టి లోపలికి ప్రవేశిస్తూ ఈ ప్రార్థన వచనాలను చదవాలి. అల్లాహుమ్మ ఇన్ని ఔజుబిక మినల్ ఖుబ్సి వల్ ఖబాయిస్. దీని అర్థం ఏమిటంటే, దేవా, దుష్టులైన మానవులు జిన్నాతుల బారి నుండి నీ శరణు కోరుతున్నాను. మరుగుదొడ్డిలో దైవ ప్రస్తావన తేకూడదు. ఎవరైనా సలాం చేస్తే దానికి ప్రతి సలాం కూడా చేయకూడదు. మలమూత్ర విసర్జన చేసేటప్పుడు ఇతరులతో మాట్లాడకూడదు. అతి ముఖ్యమైనది ఏమిటంటే, ఖిబ్లా వైపు తిరిగి మలమూత్ర విసర్జనలు చెయ్యకూడదు. అంటే ఖిబ్లా వైపు మన ప్రైవేట్ పార్ట్స్ ఉండకూడదు. అసలు అది పద్ధతి కూడా కాదు. అలాగే ఖిబ్లా వైపు వీపు చూపిస్తూ, మన వీపు చూపిస్తూ కూడా మలమూత్ర విసర్జనలు చెయ్యకూడదు. తూర్పు వైపు, పడమర వైపు మలమూత్ర విసర్జనలు చేయకూడదు. ఉత్తరం వైపు, దక్షిణం వైపు చేసుకోవాలి. మనం కొత్తగా ఇల్లు కట్టుకునేటప్పుడు ఈ విధంగానే మన బాత్రూమ్ను కట్టుకోవాలి. అలాగే మనం రెంట్కు తీసుకునేటప్పుడు ఆ బాత్రూమ్ ఎలా ఉందో కూడా చూసుకోవాలి. మనము ఇతర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మధ్యలో ఏదైనా వస్తువు అడ్డంగా ఉన్నప్పుడు అలా కూర్చుంటే పర్వాలేదు. ఎవ్వరికి కనపడని ప్రదేశానికి వెళ్ళి మలమూత్ర విసర్జన చేయాలి. ఆ సమయంలో ఇతరులు ఎవ్వరు కూడా మనల్ని చూడకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే పర్వాలేదు, మనం ఎక్కడికి వెళ్ళినా బాత్రూమ్స్ ఉంటాయి. పూర్వకాలంలో అవి లేవు కాబట్టి ఈ విధంగా చెప్పారు. మలమూత్ర విసర్జన తర్వాత అవయవాలను నీటితో శుభ్రంగా ఇస్తింజా చేసుకోవాలి. మరుగుదొడ్డి నుండి బయటకు వచ్చేటప్పుడు కుడికాలు పెట్టి రావాలి. తర్వాత గుఫ్రానక అని ప్రార్థించాలి. దీని అర్థం ఏమిటంటే, దేవా నేను నీ మన్నింపును వేడుకుంటున్నాను అని అర్థము. మట్టి పెడ్డలతో కానీ రాళ్లతో కానీ ఇస్తింజా చెయ్యాలనుకున్నప్పుడు దానికోసం కనీసం మూడు పెడ్డాలైనా ఉపయోగించాలి. పేడతో చేసే పిడకలు, ఎముకలతో శుభ్రం చేసుకోకూడదు. మూత్ర విసర్జన చేసేటప్పుడు కూర్చొని చెయ్యాలి. మగవారు సుంతి చేయించుకోవాలి. సైన్స్ పరంగా కూడా మనకు ఈ రెండు చాలా మంచివి. అనివార్య కారణాలుంటే నుంచొని కూడా మూత్ర విసర్జన చేయవచ్చు. అనివార్య కారణాలంటే కూర్చొని మూత్ర విసర్జన చేయడానికి అనువుగా లేని పరిస్థితులు. ఉదాహరణకి చుట్టుపక్కల చెత్తాచెదారం విపరీతంగా ఉన్నప్పుడు, మరుగుదొడ్డి అపరిశుభ్రంగా ఉన్నప్పుడు, టాయిలెట్ సీటు అపరిశుభ్రంగా ఉన్నప్పుడు నుంచొని చేయవచ్చు. గర్భిణీ స్త్రీలు ప్రసవం అయిన తర్వాత బాలింతలు ఒక నెల వరకు మలమూత్ర విసర్జనలు నుంచొని చేయవచ్చు. మూత్ర విసర్జన చేసేటప్పుడు దాని తుంపరలు అంటే మూత్రం శరీరం మీద కానీ దుస్తుల మీద కానీ పడకుండా జాగ్రత్తగా చేయాలి. లేదంటే ఈ విషయంలో సమాధి శిక్షకు గురవుతారు. ప్రజలు నడిచే దారుల్లో, నీడనిచ్చే ప్రదేశాల్లో మలమూత్ర విసర్జనలు చెయ్యకూడదు. మలము అంటే ఘన పదార్థము, సాలిడ్. మూత్రము అంటే లిక్విడ్. కన్నాల్లో, బిలముల్లో మూత్ర విసర్జన చేయకూడదు. ఇస్తింజా చేసుకున్న తర్వాత చేతిని నేల మీద రుద్దాలి, లేదంటే సబ్బుతో కడుక్కోవాలి. వాష్రూమ్కి వెళ్ళినా బాత్రూమ్కి వెళ్ళినా సబ్బుతో కడుక్కోవాలి. దానివల్ల చేతి నుండి దుర్వాసన రాకుండా ఉంటుంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్తింజా చేసిన తర్వాత చెయ్యిని నేల మీద రుద్దేవారు.